హాయ్ అండి అందరికీ, welcome to P K natural webs అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా వంగ తోట అండి. దగ్గర దగ్గర ఒక ఎకరం వేసాం వంగ తోట. ఈ వంగ తోట వేసి దగ్గర దగ్గర నలభై నుంచి ముప్పై ఐదు రోజుల మధ్యలో ఉంటుందండి. ఒకసారి స్ప్రే చేసాం, ఇది ఒకసారి స్ప్రే చేసాం, ఒకసారి పిండి వేసాం, అంతేనండి. ఈ వంగ తోట వేసిన కొంతమంది రైతులకి ఏంటంటే ఆ వంగ తోట చిగురు అనేది ఉంటుంది కదండి, ఆ చిగురు వాడిపోవడం అనేది జరుగుతుందండి. అలా చిగురు వాడిపోయినప్పుడు కొంతమంది రైతులకు తెలీదండి. అంటే చిగురు వాడిపోయింది స్ప్రే చేస్తే సరిపోతుంది అనుకుంటారు. అలా కాకుండా అలా చేసినప్పుడు పురుగు అనేది సావదండి, పురుగు అనేది చనిపోదు. ఆ స్ప్రే ఆకుల పైన ఉంటుంది. మనకు పురుగు ఎప్పుడు ఆకుల పైన ఉండదండి. ఇప్పుడు పురుగు ఎక్కడ ఉంటుందని మీకు ఒక కాండం విరిచి చూపిస్తున్నాను చూడండి. ఇది కాదు, చూపిస్తాను. ఆల్రెడీ తెంపి పక్కన పెట్టేసామండి, చాలా వరకు తెంపిస్తాను, అప్పుడు వీడియో చేయలేదు. బట్ తర్వాత వీడియో తీ తీసి ఏ విధంగా ఉంటుంది అంటే కొంతమంది రైతులకు తెలియదు కాబట్టి ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందండి. ఆ చిగురు తెంపకుండా పడేసి ఉంటారండి చూడండి. ఈ ఇది వాడిపోయిందండి కొమ్మ చూడండి ఏ విధంగా వాడిపోయిందో. పురుగు ఎక్కడ ఉంటుందండి చూడండి. ఇది మొత్తం వాడిపోయిందండి, మొత్తం తీసేస్తున్నాను. పురుగు మీకు చూపిస్తాను చూడండి. చూడండి, అది అలా తీసేయాలండి. తీసేసిన తర్వాత మొత్తం తీసేస్తే అక్కడ చూడండి మీకు పురుగు కనిపిస్తుంది చూడండి, లోన పురుగు కనిపించిందండి. ఈ ఇలా తీయడం వల్ల, తీసిన తర్వాత మందు కొడితే పురుగు అనేది చనిపోవడం జరుగుతుందండి. కొంతమంది రైతులకు అది తెలియకుండా వాడిపోయినప్పటికి అట్లనే స్ప్రే చేయడం వల్ల పురుగు అనేది ఆ రసాయన పురుగు తగలదని తగలకుండా ఉంటే చనిపోవడం జరగదండి. ఇట్లా ఎప్పుడైతే ఆ మొక్క చిగురు ఎండిపోయిందో ఆ చిగురు ఎంతవరకు ఎండిపోతే అంతవరకు తీసేసేయాలండి. తీసిన తర్వాత స్ప్రే అనేది చేస్తే ఆ స్ప్రేకి ప్రతిఫలం మనకు ఉంటుందండి. అలా కాకుండా మామూలుగానే స్ప్రే చేస్తే పురుగు అనేది చవదండి. కొన్ని రోజులకి మొక్క అది బలహీనంగా అయిపోయి మొక్క చనిపోవడం అనేది జరగదండి. కాపు కూడా రాదు, చనిపోవడం జరగ చనిపోదు కానీ బట్ కాపు సరిగా రాదు, ఆ కాయలు సరిగా కూడా పండవండి. ఇలా ఎప్పుడైతే చిగురు ఎండిపోయిందో ఆ చిగురు తీసేయడం వల్ల ఆ తర్వాత స్ప్రే చేస్తే పురుగు అనేది చాలా చాలా వరకు తగ్గించవచ్చండి. ఇలా చేయడం వల్ల మొక్క కూడా ఎదుగుదల కూడా ఉంటుందండి. మనకి రసాయనం వాడుకోవడం వల్ల ప్రతిఫలం మనకి లభిస్తుందండి.
ఈ విధంగా చేయడం వల్ల ఈ ఇది కొంతమంది రైతులకి తెలిసే ఉంటుంది, బట్ కొంతమంది తెలియని వాళ్ళ గురించి ఈ వీడియో అనేది చేయడం జరిగిందండి. చాలా వరకు మొక్కలు మాకు ఇలానే వచ్చాయండి. ఎప్పుడైతే వచ్చినాయో మొక్కలు చిగుళ్ళన్నీ ఎప్పుడైతే ఆ వాడిపోయిన సైడ్ ఉంటుందో మొత్తం తీసేసి స్ప్రే అనేది స్టార్ట్ చేసామండి. ప్రతి మొక్క కూడా ఈ విధంగా తీసేయడం జరుగుతుందండి. ఎకరా చేనేసం ఎకరం కూడా ప్రతి మొక్కకు ఇలాంటి పత్ర వ్యాధి అండి ఇది. దీన్ని ఎక్కువ పత్ర వ్యాధి, మోవ వ్యాధి కూడా అంటారండి. ఈ విధంగా మొత్తం అంతా ఇది ఎకరం అండి. ఎకరం ప్రతి మొక్క కూడా ఇట్లానే వాడిందండి. వాడిన ప్రతిదీ అలా తెంపేసి స్ప్రే అనేది చేయడం జరిగిందండి. చూడండి, అంతే అయిపోయింది. ఇలా చేయడం వల్ల మొక్క చాలా దృఢంగా ఉంటుందండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సబ్స్క్రైబ్ మాకు ఇలాంటి వీడియోలు ఎన్నో చేయడానికి ఉపయోగపడుతుంది. ఓకే.